హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలోని నారాయణగిరి గ్రామంలో రోడ్ షోలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జనగాం జిల్లా ఎమ్మెల్యే డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికల బరిలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులను గెలిపించాలని అన్నారు. ఏ అభివృద్ధి కార్యక్రమాలకైనా నేను అందుబాటులో ఉంటాను. అలాగే నారాయణ గ్రామస్తులు వైద్యం కొరకై నీలిమ హాస్పిటల్లో ఉచితంగా వైద్య సేవలు అందిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
కాలేజీ పోయేటోళ్ళు ఉన్నట్లయితే ఏం చెప్పిండ్రు? మీ బుజ్జికో స్కూటీ ఇస్తా అని చెప్పేసి అన్నారు. ఇచ్చిందా స్కూటీ ఎవరికన్నా? ఎవరికి ఇవ్వలేదా? ఎవరన్నా బుజ్జికి స్కూటీ వస్తే ఆ బుజ్జికే కాంగ్రెస్ బుజ్జిలో ఓటేయండి, లేకపోతే మా టిఆర్ఎస్ బుజ్జికి ఓటేయండి, అంతే కదా. స్కూటీ వస్తే వాళ్ళకే అయింది, స్కూటీ రాకపోతే స్కూటీ రాకపోతే ఇక్కడే వేయండి. పదేళ్లలో పని చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. ఈ ఊర్లో ఏది చెప్పినా కూడా సోమిరెడ్డి చెప్తే పనులు తీసుకొచ్చింది మేము. కాబట్టి అలా ఈ చెల్లె గులాబీ కండ వేసుకొని మీ దగ్గరకు వస్తున్నది, దయచేసి ఆశీర్వదించండి. ఓకే, అలా వాళ్ళందరూ ఆ క్వార్టర్లకు ఇచ్చినట్ట మా చెల్లె చెప్తాను రాస్తా, మాకు ఓటు అయిపోతే క్వార్టర్లు ఇచ్చిన వాళ్ళకి బిల్లు ఆపుతా అంట. నేను అడుగుతున్నా, కేసీఆర్ ప్రభుత్వంలో.